ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి అప్పుడే మొదలైంది. చలికాలంలో జనం చలిదెబ్బకు వణికిపోతుంటే రాజకీయ పార్టీలో ఆయా పార్టీల నాయకులు రాబోయే ఎన్నికల్లో తమ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఎలా ఉంటే బాగుంటుందో, ఏ పార్టీలో చేరితే బాగుంటుందో లెక్కలు వేసుకుంటూ తమ ఎన్నికల ప్రణాళికలను రూపొందించుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రధాన పార్టీలైన తెలుగుదేశం, వైసీపీల మధ్య మాత్రమే పోటీ ఉంటుందని భావించిన నేతలకు ఇప్పుడు మూడో కన్ను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఆ మూడో కన్నే janasena party. ఇప్పుడిప్పుడే పొడు పోసుకుంటున్న జనసేన జనంలోకి స్పీడ్గా వెళ్లేందుకు సిద్ధమవుతుంది. మొన్నటి ఎన్నికల నుంచి నిన్నటి తెలంగాణ ఎన్నికల వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా పోటీ చేయని జనసేన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేయడంలో నిమగ్నమైంది. అటు కోస్తా, ఇటు రాయలసీమ జిల్లాలో తన సైనికులతో జనసేన పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని కర్నూలు జిల్లా నంద్యాల విషయానికి వస్తే నంద్యాల రాజకీయాలకు ఎప్పుడూ ప్రత్యేకమని చెప్పాలి. నంద్యాల చరిత్ర చూస్తే ఇక్కడి నుంచి దేశానికి రాష్ట్రపతిని ప్రదానం చేసిన ఘనత నంద్యాలది. అందుకే అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు నంద్యాలపై దృష్టి సారించాయి. రానున్న ఎన్నికల్లో వైసీపీ, టీడీపీలో నంద్యాల టికెట్ కోసం ఆశావాహులు, సీనియర్ నేతలు భారీ ఎత్తున లాబింగ్ జరుపుతూ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైతే ఏ పార్టీ నంద్యాల అసెంబ్లీకి కానీ లోక్సభ స్థానానికి కానీ తమ అభ్యర్థులను ప్రకటించకపోయినా అభ్యర్థుల ఎంపికలో మాత్రం power star Pawan Kalyan party Janasena చాప కింద నీరులా తమ పార్టీకి ఇమేజ్ తీసుకువచ్చే వారి కోసం ముమ్మర ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో భాగంగానే నంద్యాల టికెట్ కూడా ఓ ప్రముఖ వ్యక్తి ఖరారు చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. నంద్యాలలో సామాజిక కార్యక్రమాలను రాజకీయ పార్టీలతో అన్ని సామాజిక వర్గాలతో మంచి సన్నిహిత సంబంధాలున్న ఆ ప్రముఖుడికి జనసేన నుంచి ఆహ్వానం అందినట్టు సమాచారం. కర్నూలు జిల్లా నంద్యాలకు చెందిన ఆ వ్యక్తే డాక్టర్ గుర్రాల రవికృష్ణ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ సభ్యుడిగా, Indian Medical Association, Indian Society for Anaesthesia సభ్యుడిగా, లయన్స్ క్లబ్, కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్, సాంస్కృతిక సంస్థ కళారాధన వంటి సుమారు పదికి పైగా యూనియన్లకు సొసైటీలో ఆయన అధ్యక్షులుగా, సభ్యులుగా ఉన్నారు. సామాజిక కార్యక్రమాల నిర్వహణలో మంచి పట్టు ఉన్న డాక్టర్ రవికృష్ణకు ఇటీవల జనసేన నుంచి ఆహ్వానం అందినట్లు తెలిసింది. జనసేనలో రాజకీయ వ్యవహారాలు చూసి ఓ ప్రముఖుడి నుంచి డాక్టర్ రవికృష్ణకు పార్టీపై మీ అభిప్రాయం ఏమిటని కోరుతూ ఫోన్ వచ్చేట్టు తెలిసింది. అందుకే మీ పూర్తి వివరాలు కావాలని janasena party కోరినట్టు తెలిసింది.
పూర్తి వివరాలను పార్టీ కార్యాలయానికి లేదా ఈమెయిల్ ద్వారా పంపించాలని పార్టీ అధిష్టానం నుంచి janasena party నుంచి డాక్టర్ రవికృష్ణకు సమాచారం వచ్చినట్లు తెలిసింది. janasena party డాక్టర్ రవికృష్ణకు టచ్లో రావడానికి ఆ పార్టీ నేతలు ఇచ్చిన ఫీడ్బ్యాకే కారణమని తెలుస్తుంది. నంద్యాలలో పార్టీని గెలిపించిన తమకు న్యాయం జరగలేదన్న అభిప్రాయాన్ని janasena సారథి pawan కళ్యాణ్కు ఆ సామాజిక వర్గం నేతలు వినిపించినట్లు తెలిసింది. రెండు వేల పదిహేడు ఉప ఎన్నికల్లో బలిజ సామాజిక వర్గం నంద్యాల అభివృద్ధి కోసం తెలుగుదేశం గెలుపు కోసం మోకుమ్మడిగా ఓట్లు వేశామని, ఫలితంగానే tdp సునాయాసంగా నంద్యాల ఉప ఎన్నికల్లో గెలిచిందన్న విషయాన్ని బలిజ సామాజిక వర్గం నేతలు ఆ పార్టీ అధినేతకు వివరించారని తెలిసింది. అంతేకాకుండా నంద్యాల నియోజకవర్గంలో ఏ పార్టీకి గెలుపు ఓటములైన సాధించే సత్తా బలిజ సంఘానికి ఉందన్న విషయాన్ని janasena అధినేతకు స్థానిక నేతలు సూచించినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో నంద్యాల janasena టికెట్ బలిజ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ రవికృష్ణకి ఇస్తే ఎలా ఉంటుంది అన్న అభిప్రాయాన్ని జనసేనాని pawan కళ్యాణ్ ఇటీవల తను కలిసిన నంద్యాల నేతలతో చర్చించినట్లు ఆ సామాజిక వర్గం నేతలు చెబుతున్నారు. ఇప్పటికే పలువురు janasena నేతలు డాక్టర్ రవికృష్ణతో టచ్లో ఉన్నట్టు తెలిసింది. డాక్టర్ రవికృష్ణకు నంద్యాల janasena టికెట్ ఇస్తే అటు తెలుగుదేశం ఇటు వైసీపీ ఓటు బ్యాంకు భారీగా చీల్చవచ్చని janasena భావిస్తున్నట్టు తెలిసింది. ఫలితంగానే డాక్టర్ రవికృష్ణ టచ్లో ఉండమని janasena సూచించినట్లుగా సమాచారం. జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో త్వరలో doctor Ravikrishna power star Pawan కళ్యాణ్తో సమావేశం కానున్నట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. అయితే ఈ విషయమై డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ, అవును, తనతో janasena party నేతలు టచ్లో ఉన్నమాట వాస్తవమే అని చెప్పారు డాక్టర్ రవికృష్ణ. అన్ని సామాజిక వర్గాలతో సన్నిహిత సంబంధాలను janasena పరిగణనలోకి తీసుకుని ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. janasena రానున్న ఎన్నికల్లో కీలక పాత్ర పోషించడం ఖాయమని డాక్టర్ రవికృష్ణ పేర్కొన్నారు. అయితే టికెట్ విషయంలో తనకు ఎలాంటి సమాచారం లేదన్నారు. బహుశా ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత టికెట్ల ప్రకటన ఉంటుందని భావిస్తున్నట్లు ఆయన తెలిపారు.
తాజా సమాచారం కోసం Darbaar టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.